నాకు ముప్పై ఐదు వచ్చినట్టే ముప్పై ఏళ్ళు ముప్పై ఏడోడు ఉంటాడాడు, వానితో మాట్లాడతాడు, ఆయన కార్యం చేస్తాడు. నీకెందుకు? ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు? జీవితంలో భౌతికంగానైనా, సేవా సంబంధంగానైనా, ఆధ్యాత్మికంగానైనా నా దేవుడు కదిలితే నేను కదులుతా, నా దేవుడు అసలు ఎప్పటికీ కదలకపోతే నేను కూడా ఎప్పటికీ కదలను, ఇంతే కూర్చుంటా. నా దేవుడు ఇస్తే తీసుకుని, నా దేవుడు కదిలితే కదులుతా, నా దేవుడు వదిలితే అలాగే ఉంటా. నా దేవుని చిత్తమే. ఆయన బలీయమైన చేతి కింద దీనుడనై దీనురాలనే కాచుకుంటా అనే హృదయం మనకెప్పుడు సేవకులైనా విశ్వాసులైనా దేవుని ముందు కనిపెట్టేటప్పుడు ఇలాంటి మైండ్తో కూర్చోవాలి. నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా, నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా, నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేద నీ కృపయన్నడు. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేద నీ కృపయన్నడు. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను.
యేసయ్యా నీ కృప.
ప్రిలారా, ప్రిలారా, ఈ ధోరణి మనసులో పెట్టుకున్నా నేను సేవకు వచ్చినప్పుడు దేవుడు నేర్పాడు. ఎరా నువ్వు పరిగెత్తుతావా లేకపోతే నేను కదిలిన దాకా ఆగుతావా? నువ్వు కదలకుండా నేను పరిగెత్తితే ఏముంది ప్రభువా? గుండె దడ ఆయాసం తప్ప ఏముండదు నాయన. అట్లయితే కూర్చో, క్రమక్రమంగా నేను అభివృద్ధి పొందిస్తా, తొందరపడొద్దు, ప్రశాంతంగా ఉండు. నా నా బలీయమైన చేతి కింద నువ్వు దీన మనస్కుడవై ఉండు. ప్రతిదానికి ఒక నిర్ణయ కాలం ఉంటుంది, తగిన కాలం ఉంటుంది. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను చెప్తా, నువ్వు కూర్చో, ప్రశాంతంగా కూర్చో. నేర్పాడు దేవుడు. ఓపికతో దేవుని ఎదుట దేవుని పాదాల దగ్గర కాచుకోవటం నేర్పాడు నా తండ్రి. ఆవేశపడుతున్న నా పాదాలకు అడ్డు తగిలాడు. ఏయ్ తొందరపడొద్దు అన్నాడు. ప్రతిదానికి ఒక నిర్ణయ కాలం ఉంటుంది, తగిన కాలం ఉంటుంది. నీకు ఇవ్వాలనుకున్న వాటి విషయంలో నిర్ణయ కాలం ఉంటుంది. నిన్ను హెచ్చించే విషయంలో, నిన్ను వాడుకునే విషయంలో, నిన్ను ఘనపరిచే విషయంలో దానికి ఒక సమయం ఉంటుంది.
తొందరపడొద్దు, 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 ఏదో అయిపోవాలనుకోవద్దు, అట్లా ఉండు, అసలు దాన్ని లక్ష్య పెట్టొద్దు, నువ్వు వదిలేసేయమన్నాడు. చిన్న పాకలో చిన్న పాకలో పదకొండు పదిహేను మంది, పదకొండు నుంచి పదిహేను మంది పడితే ఫుల్ అయిపోయి చిన్న పాకలో పని మొదలుపెట్టి చిన్న స్పీకర్ ఒకటి పెట్టుకొని, చిన్న మైక్ పెట్టుకొని, ఆ పదిహేను మందికి వినబడి వినబడినట్టు ఉంటుంది అది, అది పెట్టుకొని మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆ పాకాను కొంచెం పెంచాడు, ఇంకొంచెం పెంచాడు, ఇంకొంచెం పెంచాడు. మూడు సార్లు మార్చాను దాన్ని. ఇంక పెంచడానికి లేదు, రోడ్డు దగ్గరకు వచ్చింది. క్రమక్రమంగా తర్వాత దాన్ని దీపించి ఒక షెడ్డు, ఒక నాలుగు సెంట్ల స్థలంలో ఓ మందిరం, కొద్దిగా సౌండ్ సిస్టమ్, అవి కూడా రెండు స్పీకర్లు, ఔజా స్పీకర్లు రెండు, టూ ఫిఫ్టీ యాంప్లిఫైర్ ఒకటి, ఒక మోస్తరు సెకండ్ హ్యాండ్ మైకు, బ్యారంగర్ మైకు సెకండ్ హ్యాండ్ది. ఒక తమ్ముడు నన్ను ప్రేమించి ప్రేమతో నాకు ఇచ్చాడు సెకండ్ హ్యాండ్ మైక్ ఒకటి, బ్యారంగర్ మైకు. దాంతో వాక్యం చెప్పేవాడిని, అందులోనే ఉపదేశం చేశాను, విన్నారు, ఆత్మలు రక్షించబడ్డారు. ఇక ఆ మందిరం పట్టజాలనంతగా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి ప్రభు అంటే, పెద్ద కొప్పులకేం పెట్టొద్దు, పెద్ద కొప్పులేం వేయొద్దు, నువ్వు ఆ రోడ్డు మీద పందిళ్ళు వేయమన్నాడు. సిమెంట్ రోడ్డు మీద పందిళ్ళు వేసి పడేసాం, అది ఫుల్ అయిపోయింది. ఇంకేం చేయాలి, పక్కన వేసుకో, పక్కన వాడి స్థలం అడిగి వాడిని అడిగి వేసుకో అంటే ఆయన దయగలిగి ఒక ఎనిమిది సెంట్ల స్థలం పక్కన ఉంటే పందిళ్ళు వేసుకుంటే వేసుకో అన్నారు. ఈ రోడ్డు ఆ ఎనిమిది సెంట్ల స్థలం మొత్తం కలిపి పందిళ్ళు వేసాం. అందులో ఇందులో మొత్తం కలిపి ఒక పదిహేను వందల మంది కూర్చొని ఆరాధించడం మొదలుపెట్టారు. క్రమక్రమంగా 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 అప్పుడు ఇంకొంచెం సౌండ్ సిస్టమ్ పెంచాడు. ఎక్కడా నన్ను హడావుడి పడనీయలేదు, తొందర పడనీయలేదు. అప్పటికే కొంతమంది ఒక రేంజ్లో మందిరాలు కట్టి, ఒక రేంజ్లో సంఘాలు కట్టి, ఒక రేంజ్లో అసలు అంతా ఏమండి హడావుడిగా ఉన్నారు. ఫోటో కనపడిందా? అదిగో తాటాకు పందిళ్ళు. నేను చేసిన దానికి ప్రతిదానికి ఫొటోస్ ఆధారాలు ఉన్నాయి. అది నడి రోడ్డు, అక్కడే బల్ల తీసుకున్నాం. అక్కడ ఈ స్పీకర్లు ఉన్నాయి కదా, ఒక సైడు మీకు లెఫ్ట్ నాకు రైటు ఉన్నాయి కదా, ఆ స్పీకర్ల పక్కన ఉంది స్థలం. ఆ స్థలంలో పందిళ్ళు వేసాం. ఇది ఫుల్ అయినాక అక్కడ వేసాం, అది ఫుల్ అయింది. అప్పుడు ప్రార్థన చేసాం మళ్ళీ. అప్పటికే పెద్ద పెద్ద మందిరాలు కట్టి కొంతమంది పరిచర్యలు చేస్తూ ఉన్నారు మంచి హడావుడిగా. అయితే అవన్నీ చూసినప్పుడు నేను కూడా ఇలా కట్టాలని ఆవేశపడకరా, ఆవేశపడకరా అని కంట్రోల్ చేసి దేవుడు చిన్నగా ఇక్కడ పది సెంట్లు ఒకటి, పద పదిన్నర సెంట్ ఒకటి, రెండు సార్లుగా ఇక్కడ ల్యాండ్ ఇచ్చాడు. అది మొదటి అడుగు ఇక్కడ. దీనంతటినీ దేవుడు క్రమపరిచి ఇప్పుడు ఈ మజిలీకి తీసుకొచ్చి ఈ ఒక సంఘంలోంచి మళ్ళా సేవకుల్ని లేపి అనేక ప్రాంతాల్లో సంఘాలు స్థాపించి ఈ ఒక సంఘం విస్తరించడానికి అనేక సంఘాలుగా, వందలాది సంఘాలుగా రూపాంతరం చెందడానికి. అదిగో దారి కూడా సరిగా లేదు, మందిరానికి పోయే దారి కూడా. మాకు రోడ్డు వేయండి అని ఫోటో పోజ్ ఇచ్చారు అక్కడ. దేవుని కృపను బట్టి వాళ్ళు వేయలేదే, తర్వాత మనమే వేసుకున్నాం. ఆ తర్వాత వాళ్ళు సిమెంట్ రోడ్డు వేశారు. ఏదైనా ముందడుగు మందే. స్తోత్రం. అది ఆ రోడ్డు అది. ఇదంతా జరగటానికి ఎన్ని సంవత్సరాల కాలం తీసుకున్నాడు దేవుడు? ఇక డబ్బు రావడానికి కొంతమంది హడావుడిగా కట్టినట్టు నేను కూడా కట్టి, కొంతమంది హడావుడిగా కనపడ్డట్టు నేను కూడా కనపడటానికి వేరే మార్గాల్లో డబ్బు ఏదన్నా వచ్చిద్దా, ఏటన్నా నేను బెండ్ అయితే నాకేదన్నా ప్రయోజనం ఉంటుందా అని నేను వెతకాలేదు. అలాంటి ఆలోచనలతో వచ్చిన వాళ్ళని స్వాగతించను లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నా ఆత్మీయ బిడ్డలకి చెప్పుకుంటున్నాను నేను. నన్ను వెంబడించి ప్రేమించే సేవకులు, విశ్వాసులు, పరిచారకులు, పరిచారకులు అంటున్నారు. దేవుడెప్పుడు కూడా వంకర త్రోవలలో తన కార్యాలు జరిగించడు. ఆయన మార్గములన్నీ చక్కనివి, రాచ మార్గములైనవి. అర్థమైందా? నాకెటు పెళ్లి కావట్లేదులే, నేనే చూసుకుందాం, దేవుడు ఎవరినో తెస్తాడంటే కుదరట్లేదు, నేను ఎవరినో ఒకరిని లవ్ చేద్దామని వేస్తే అదేంది? వంకర త్రోవా,
கிரகணம் முடிகிற வரைக்கும் அவளால அந்த அறையிலிருந்து வெளியில வர முடியாது.
వంకర త్రోవా. నాకెవరు దొరకట్ల, లా ఎవరో ఒకళ్ళు నేనే చూసుకుందామని అడిగేస్తే అది ఏం త్రోవా? అది వివాహ ప్రాప్తం అనేది నా దేవుడు నా జీవితానికి సిద్ధపరిచి ఉంటే ఎంతకాలమైనా నాకు తగిన భాగస్వామి దేవుడే తెస్తాడు. నిరీక్షిస్తా, ఓపికతో కాచుకుంటా. వంకర అడుగులు మాత్రం నేనేను, సొంత నిర్ణయాలు చెయ్యను అనే తీర్మానంతో విశ్వాసంతో దేవుని కోసం కనిపెట్టుకున్న వారికి దేవుడు ఖచ్చితంగా న్యాయం చేశాడు, శ్రేష్టమైన భవిష్యత్తు ఇచ్చాడు. వాళ్ళు ఇప్పుడు నంబర్ వన్ అనుకున్నారు దేవుని కృపలో. ఆయన అన్యాయస్తుడైతే కాదు, ఎందుకంటే నువ్వు మనుషుల్ని నమ్మి కాచుకోవాలి, నువ్వు దేవుని నమ్మి కాచుకున్న.